Hi friends, welcome to my channel. ఈ డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఒక శుభవార్త. ఆడబిడ్డ నిధి పథకం కింద చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద ఆడవాళ్ళకి ఇస్తారు. ముఖ్యంగా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న ఆడవాళ్ళు గృహిణులకే ఈ పథకం వర్తింప చేస్తారని నడుస్తుంది. కాబట్టి డ్వాక్రా గ్రూప్ మహిళల్లో చాలామంది గృహిణులే ఉంటారు. మరి వాళ్ళకి ఆధార్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్దే అయి ఉంటుంది. రేషన్ కార్డు కూడా కంపల్సరీ కలిగి ఉంటారు. ఈ ఆడబిడ్డ నిధి పథకం రావాలంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అడ్రస్ అనేది కలిగి ఉండాలి. కాబట్టి ఈ మూడు డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఉంటాయి కనుక ఈ స్కీమ్ అనేది ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకి వర్తిస్తుంది. కాబట్టి వాళ్ళకి నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 అందుతాయి. నిజంగా ఇది డ్వాక్రా గ్రూప్ మహిళలకి ఒక శుభవార్తనే చెప్పొచ్చు. Thanks for watching. Please like and subscribe.